నమస్తే అండి. వేమన శతకంలో ఇరవై రెండవ పద్యం నేర్చుకుందాం. అల్పుడైన వానికధిక భాగ్యము గల్గ, అల్పుడైన వానికధిక భాగ్యము గల్గ దొడ్డవారి దిట్టి తోలగొట్టు, అల్పజాతి మొప్పె నదికుల నెరుగున విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావము చెప్పుకుందాం. అల్పజాతి అంటే ఇక్కడ అల్పుడైన వాడికంటే తక్కువ ఉన్నవాడికి ఒక్కసారిగా సిరి సంపదలు కలిగాయి అనుకోండి, వాడికి కళ్ళు నెత్తికెక్కుతాయి అని అంటారు కదా. అప్పుడు ఏం చేస్తాడంటే పెద్ద చిన్న అంతరము లేకుండా అందరినీ తిడుతూనే ఉంటాడు అనమాట. ఒక్కసారి భోగభాగ్యాలు లభిస్తే అందరినీ తిడుతూనే ఉంటాడు. అల్పజాతి మొప్పే అధికుల నెరుగున అంటే గొప్పవారిని వాడు తెలుసుకోలేడు అని ఈ పద్యం యొక్క భావము. పద్యం మరొకసారి చెప్పుకుందాం. అల్పుడైన వానికి అధిక భాగ్యము గల్గ దొడ్డవారి దిట్టి తోలగొట్టు, అల్పజాతి మొప్పె నదికుల నెరుగున విశ్వదాభిరామ వినురవేమా. Thank you.